చామగడ్డ కర్రీ అయితే వండడం అయిపోయింది. ఫైనల్గా మసాలా యాడ్ చేశాను, ఉప్పు యాడ్ చేశాను. ఓకే, ఛానల్ని అయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. హలో అండి, హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు వచ్చేసి అయితే చామగడ్డ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే చామగడ్డల్ని ఉడకబెట్టుకున్నాను. టమాటా, కరివేపాకు, కొత్తిమీర, అలాగే కొద్దిగా చింతపండు, ఉల్లిగడ్డలు కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. తాలింపు అయితే వేసాను. ఉల్లిగడ్డలు కాసేపు మగ్గినాక అందులోకి టమాటో అయితే వేసాను. అప్పుడే నూరుకున్న అల్లం వెల్లిగడ్డ అయితే అందులోకి అయితే వేసాను. టమాటా ఉడికినాక అందులో వేసి కలపెట్టుకున్నాను. ఆ తర్వాత పసుపు అయితే వేసాను. వేసి కాసేపు కూరనైతే కలబెట్టుకున్నాను. కొత్తిమీర కొద్దిగా వేసాను, అందులో సగం, ఎందుకంటే ఫ్లేవర్ వస్తుంది, టమాటా అనేది తీయగా ఉండకుండా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. ఈ మొత్తం ఉడికినాక ఇప్పుడైతే ఈ చామగడ్డల్ని అందులో వేసి అయితే ఒక 2 నిమిషాలు అయితే ఉడకబెడతాను. మూత పెట్టుకోవాలి. అలాగా మూత పెట్టినాక ఏం చేయాలంటే వాటర్ అనేది పోవాలి, కింద అడుగు అట్టకుండా ఉంటుంది, ముక్క అనేది ఉడుకుతుంది, మాడిపోకుండా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడైతే కారం వేసాను. కారం అనేది వాసన పోయే వరకు ఉడకబెట్టుకోవాలి కదా, ఒక 2 నిమిషాలు. రుచికి సరిపడే చింతపండు, మీరు పులుపు ఎక్కువ తింటే కొద్దిగా చింతపండు ఎక్కువ వేసుకోండి. చింతపండు అయితే పిసికి అందులో అయితే పోసాను. ఇప్పుడు చింతపండు పోసాను కాబట్టి కాస్త వాటర్ కూడా పోయాలి, ఎందుకంటే ఇది అనేది చామగడ్డ చాలా చిక్కగా వస్తుంది కూర, పులుసు కాబట్టి, chamagaddapulusu కాబట్టి కొద్దిగా పులుసు అనేది ఎక్కువనే ఉండాలి. వాటర్ తక్కువ పోస్తే దగ్గరికి అవుతుంది, తినడానికి కాస్త అన్నంలో కలుపుకొని తినడానికి అయితే బాగోదు. ఫైనల్గా ఉప్పు అయితే వేస్తున్నాను. కాసేపు ఉడకబెట్టుకుంటా. ఇదిగోండి చూడండి ఎలా ఉడికిందో. ఆయిల్ అయితే చాలా వరకు పైకి వచ్చేసింది. కూర అయితే పూర్తి కావస్తుంది. కొత్తిమీర అయితే వేసాను. గరం మసాలా కొద్దిగా వేసి అలాగే ఉప్పు కూడా వేసాను. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.